నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
ఇటీవలి కాలంలో యాంకర్ శివజ్యోతి తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదం కోసం క్యూ లైన్లో నిలబడుతూ చేసినటువంటి వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయం చెప్పగలరు?
అభిప్రాయం ఏంటండి, 100కి 100% అమ్మాయి చేసింది సాంప్రదాయపరంగా చూసుకున్నా, లేకపోతే మన హైందవ మనోభావాల దృష్ట్యా చూసినా చాలా నేరం, తప్పు, శిక్ష వేయతగ్గ తప్పు చేసింది. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఆ శిక్ష ఎలా ఉండాలంటే అమ్మాయిలో పరివర్తన రావాలి. అమ్మాయి ద్వారా ఇలాంటి వాళ్ళు కూడా కనువిప్పు కలిగేటట్టుగా, మనసుకు తగిలేటట్టుగా శిక్ష ఉండాలి. ఇప్పుడు క్యాపిటల్ పనిష్మెంట్ అంటారు. అంటే ఒక 40 మందిని బస్సులో తగలెట్టేసి ఉరి శిక్ష వేయబడ్డ వాళ్ళు కూడా ఈ దేశంలో 10-15 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత క్షమాభిక్ష పొంది బయటకు వచ్చిన దేశం మనది. కానీ ఒక భక్తుడికి తన స్వామి దగ్గరికి వెళ్ళకూడదు అంటే అది ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా నేను మామూలుగా ఆ మాట నేను అనలేకపోతున్నాను తెలుగులో. ఆ అమ్మాయికి అలాంటి దండన వేసినట్టే నా భావన. అదీ కాక అమ్మాయికే కాదు, అమ్మాయి పొట్టలో పెరుగుతున్న ఒక బుజ్జి పాపాయి ఉంటాడు. ఆ పాపాయి బయటికి రాగానే ఇంకా జీవితాంతం ఆ పిల్లాడికి మీ అమ్మకి ఇలాంటి శిక్ష పడింది, నీ కోసం వెళ్ళినప్పుడు అంటే వాడికి మనోవ్యధ, ఈవిడికి మనోవ్యధ, ఆ కుటుంబాన్ని అంతటికీ మనోవ్యధ. ఒక ఉగ్రవాదికి వాళ్ళ ఇల్లుని బుల్డోజర్తో తీసేయడం అనేది న్యాయమే అనుకుంటే ఇది కూడా న్యాయం కిందే లెక్క. ఎలాగా ఆ అమ్మాయిని ఇంకెప్పుడు రాకుండా చేయడం. కానీ ఈ పాప లేదా ఈ అమ్మాయి డబ్బు కోసం చేసిన పని కాదు ఇది. అక్కడ క్యూ లైన్లో ఉన్నప్పుడు అనుకోకుండా పక్క వాళ్ళు ఏదో ఒక డైలాగ్ కొడితే ఆ డైలాగ్కి ఈ అమ్మాయి డైలాగ్ అలా మాట మీద మాట వచ్చింది. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం, నేను గత 20-30 ఏళ్ళగా నా స్నేహితులకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, స్థాయిని బట్టి అడిగే కోరిక ఉంటుందని చెప్పడానికి నేనేం చెప్తానంటే, కాస్ట్లీ వాళ్ళు కాస్ట్లీగా అడుక్కుంటారు, మీడియం వాళ్ళు మీడియంగా అడుక్కుంటారు, బెగ్గర్స్ బెగ్గర్లా అడుక్కుంటారని నేను అంటూ ఉంటాను. అంటే ఒక 10 పైసలు 20 పైసలు అవసరం ఉన్నవాడు 10 పైసలు 20 పైసలు అడుక్కుంటాడు. ఒక లక్ష అవసరం ఉన్నవాడు లక్ష అడుక్కుంటాడు. ఇంకా చెప్పాలంటే మన దేశంలో ఒక్క ఓటు కూడా అడిగి కొనేవాళ్ళు ఉన్న ఈ దేశం అది. దాన్ని రెండు కలిపితే వేరేగా వస్తుంది. అడుక్కునేవాడు అంటారు, విడదీస్తే అడిగి కొనేవాడు. సరే, అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు పక్క పెట్టేద్దాం. అలాగే మహానాయకులు కూడా ఓటు అడుగుతారు. సరే, ఆగర్భ శ్రీమంతుడు ఉంటాడు, అంబానీ కొడుకే అనుకుందాం మనకు తెలిసిన వాళ్ళలో. అతను కూడా చంటి బిడ్డగా ఉన్నప్పుడు తల్లి పాలు కోసం అడుక్కునేవాడే. ఆ రోదనతో ఏడుపుతో అడుక్కుంటేనే తల్లి పాలిస్తుంది. అలాగే ఈ సృష్టిలో పుట్టిన ప్రతి జీవి, ప్రతి మనిషి నా ఉద్దేశంలో అడుక్కునేవాళ్లే. అలాగే మహానుభావులు ఉంటారు, మహామునులు ఉంటారు, ఋషులు ఉంటారు. వాళ్ళ స్థాయిలో వాళ్ళు మోక్షాన్ని అడుక్కుంటారు. లేకపోతే ఇంకేదైనా సాక్షాత్ స్వామినే వాళ్ళతో కలిసి ఉండమని అడుగుతారు, అడుగుతారు, అడుక్కుంటారు. ఈ రెండింటి మధ్య తేడా ఏంటో నాకు పెద్దగా తెలియదు. ఏదైనా ఒకటే. నా కోరికతో నేను వెళ్ళి అడిగేది ఏదైనా అడుక్కోవడం లేదా అడగడం. దాన్నే ఇంగ్లీష్లో బెగ్గర్స్ అంటారు. ఓకేనండి. నా దృష్టిలో ప్రపంచంలో ప్రతి వ్యక్తి బెగ్గరే. ఇచ్చేది కేవలం కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. ఆయన అభయహస్తం ఇవ్వడమే ఆయన పని. మిగతా వాళ్ళందరూ హోల్సేల్ హోల్ మొత్తంగా బెగ్గర్సే, కాకపోతే స్థాయిని బట్టి. ఈ అమ్మాయి చెప్పదలుచుకుంది అంత డీప్గా చెప్పలేక సరదాగా నేను కూడా కాస్ట్లీ బెగ్గర్నే, ఆ అమ్మాయి ఏమో ప్రసాదం తీసుకుంది, నేనేమో ఇలా 10,000 ఖర్చు పెట్టి వచ్చి నా కోరికలేవో నేను కోరుకోవడానికి వచ్చిన బెగ్గర్నని చెప్పుకోవడం క్రమంలో చిన్నతనం, ఇంకా పూర్తిగా జీవితాన్ని ఇంకా పూర్తిగా చూడనందువల్ల అన్న కొన్ని మాటలు. కానీ అలాంటి వాళ్ళకి శిక్ష వేయండి. ఎలాంటి శిక్ష వేయాలంటే ఇలాంటి తప్పు ఇంకెవరూ చేయకూడదని చెప్తూ ఆ అమ్మాయికి అక్కడే ఉండి ఏ సేవో, గర్భిణీ స్త్రీ కాబట్టి ఏదో ఒక సేవ ఒక 2-3 రోజులు ఆవిడకి అక్కడ కూర్చోబెట్టి స్వామి దగ్గర శిక్ష వేయండి. అలాగని మా స్నేహితుడు అంటాడు, ఇలాంటి శిక్షలు వేస్తే అందరూ ఇలాగే మొదలెడతారని. అది కాదండి. ఈవిడికి వేసిన ఈ క్యాపిటల్ పనిష్మెంట్ లాంటి శిక్షని, అంటే ఒక భక్తురాలకి కానీ భక్తులకి కానీ జీవితంలో మళ్ళీ స్వామిని చూడకూడదంటే అది ఖచ్చితంగా ప్రాణం పోయినంత పని అండి. కాబట్టి అలాంటి శిక్ష ఇకపై ఎవరైనా ఇలాంటి అధోపనులు చేస్తే ఇలాంటి శిక్షలు ఉంటుందని చెప్పండి. ఈ 700 కోట్ల మంది అంటారు మన ప్రపంచంలో జనాభా. ఎంతమందిలోనూ లేదా నాకు తెలుసుండి కొన్ని యుగాల నుంచి కూడా వెంకన్న బాబుని చూడడానికి వీల్లేదని ఎవరికీ శిక్ష వేసినట్టు కనపడలేదు నాకు. కాబట్టి ఈ అమ్మాయికి అలాంటి శిక్ష వేయకుండా ఆ అమ్మాయిని, అమ్మాయి కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని, తరాల్ని మన మానసిక క్షోభ గురి కాకుండా చూడండి. విషయం నేను చెప్పబోతున్నాను. ఎక్కడ ఖాళీ దొరుకుతుందా, ఎక్కడ నుంచి దూరదాం అనుకునే కొన్ని ముఠాలు ఉంటాయండి. అంటే ఎక్కడైనా చిన్న ఇబ్బంది కలిగితే, చూసావా ఈ మతంలో ఉంటే నీకు ఇలా జరుగుతుంది, మా మతంలోకి వచ్చేయి మేము చూసుకుంటాం అనే గ్యాంగ్ ఉంటుందండి. ఆ గ్యాంగ్కి ఇలాంటివన్నీ వరంగా కనపడతాయి. కాబట్టి మన హిందువుల్ని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత మనకుంది. కాబట్టి ఎవరైనా పెద్ద గురువులు, ఇంకా చెప్పాలంటే రాధా మనోహర్ దాస్ గారు లాంటి గురువులు, అలాంటి గొప్పవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ వీళ్ళ విద్య ఏంటంటే చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే విద్య ఈ పిల్లల్లో ఉంది. కాబట్టి వాళ్ళని స్వామికి ఉపయోగపడేగా మంచి మంచి కార్యక్రమాలు వీళ్ళతో చేయించి స్వామికి వీళ్ళ విద్వత్తు ఉపయోగపడేటట్టుగా, వీళ్ళని సంస్కరించేటట్టుగా ఇప్పుడు చాగంటి వారు ఉన్నారు, పిల్లలకి సంస్కారం నేర్పుతున్నారు. అలాగే ఇలా తప్పు చేసిన వాళ్ళ ద్వారా స్వామికి ఇతోధిక సేవ చేసేటట్టుగా శిక్ష అని మీరు అనుకోండి, వరం అని వాళ్ళు అనుకుంటారు, వాళ్ళకి అలాంటిది వేయమని నా కోరిక. ఇంతసేపు నా ఈ మాటలు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.